అందరికీ నా నమస్కారం. సిక్స్త్ క్లాస్ తెలుగు స్టార్ట్ చేస్తున్నాను. విషయ సూచిక అయితే ఫస్ట్ చదువుకోవాలి. పాఠం పేరు, ఇతివృత్తం, ప్రక్రియ, రచయిత ఎవరనేది చూసుకోవాలి. చాలా ఇంపార్టెంట్ ఇది. మొత్తం అన్ని క్లాసుల విషయ సూచిక అయితే చదువుకోవాలి కంపల్సరీగా. గవర్నమెంట్ బుక్స్ మాత్రమే చదవాలండి. ఫస్ట్ లెసన్ వచ్చేసరికి అమ్మఒడి. కవి పరిచయం అయితే చూడాలి. బాడిగ వెంకటేశ్వరరావు కవి గారు కృష్ణా జిల్లా కౌతవరంలో జన్మించారు. బాలరసాలు, బాలపడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూలబాలలు, ఋతువాణి పుస్తకాలు రాశారు. కొన్ని ఇంపార్టెంట్ అయితే చూడాలి. ఇదైతే అమ్మఒడి గేయ రూపంలో ఉంటుంది. నేనైతే గ్రామర్ చూడట్లేదు, ఎందుకంటే గ్రామర్ అనేది నేను వేరొక పుస్తకంలో ప్రిపేర్ అవుతున్నాను. వేరేగా లెసన్స్ మాత్రం చదువుతున్నాను, ఎందుకంటే సందర్భాలు ఇస్తున్నారు కాబట్టి సందర్భాల నుంచి కూడా క్వశ్చన్స్ వస్తున్నాయి. బుక్స్ నుంచి టెక్స్ట్ బుక్లో అయితే అర్థాలు, పర్యాయ పదాలు, ప్రకృతి వికృతులు అటువంటి చూసుకోవాలి. గవర్నమెంట్ బుక్స్ మాత్రమే చదవాలండి, వేరే బుక్స్ చదవద్దు. కొత్త వాళ్ళు అయితే అన్ని బుక్స్ తిరిగేస్తూ ఉంటారు, వేస్ట్ అది. బుక్స్ నుండి అయితే బయట నుండి ఈ సెకండ్ లెసన్లోకి వెళ్ళిపోదాం. తృప్తి అండి. కవి వచ్చి సత్యం శంకరమంచి. ఈయన గుంటూరు జిల్లా అమరావతిలో జన్మించారు. అమరావతి కథలు, రేపటిదారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువ పూలు మొదలైన నవలలు రాశారు ఈయన. థర్డ్ లెసన్ వచ్చేసి తృప్తి. ఇక్కడైతే ఒక ఇది కథానిక, మానవ విలువ గురించి చెప్పబడింది. దీనిలో అయితే బావగాడు అనే అతను ఉంటారు. అతని పేరైతే పూర్ణయ్య. ఒక హల్లుకు ఒత్తు చేరితే దాని ఒత్తు చేరితే దాన్ని ద్విత్వాక్షరం అంటారు. ఇందులో ఒక స్టోరీ అయితే వచ్చింది, కుచేలోపాఖ్యానం అని. దీనిలో శ్రీకృష్ణుడి యొక్క స్నేహితుడు కుచేలుడు, అతనికి సంబంధించిన స్టోరీ అయితే ఉంటుంది. స్నేహం యొక్క విలువ గురించి అయితే ఉంటుంది. చదివేయడమే కాకుండా దానిలో పాత్ర, కథలోని సన్నివేశాలను, పాత్ర యొక్క పేర్లను గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ అయితే థర్డ్ లెసన్ మా కొద్ది తెల్లదొరతనము. దీనిలో కవి పరిచయానికి వచ్చేసరికి గరిమెళ్ళ సత్యనారాయణ గారండి. గేయ రూపంలో ఉంటుంది. వీటిని కూడా చదువుకోవడం మంచిది. తెలుగు అక్షరాలు అయితే యాభై ఆరు. హల్లులు ఉభయ అక్షరాలుగా విభజించబడ్డాయి కదా, త్రీ టైప్స్ ఇక్కడ ఉన్నాయి. కంపల్సరీ తెలియాలండి. ఇవన్నీ మనకు వచ్చేసి ఉండాలి. తర్వాత అయితే అచ్చుల్ని ఏ విధంగా విభజించారు, హల్లుల్ని ఏ విధంగా విభజించారు అనేవి ఉన్నవి. పరుషాలు, సరళాలు, వర్గయుక్తులు, అనునాసికాలు, అంతస్థాలు, ఉష్మాలు, స్థిరాలు, స్పర్శాలు ఏ అక్షరాలు వేటి కిందకు వస్తాయి అనేది చూసుకోవాలి. వర్ణోత్పత్తి స్థానాలు, కంఠ్యాలు, తాళవ్యాలు, మూర్ధనాలు, దంత్యాలు, ఓష్టాలు, కంఠతాళ్యాలు, కంఠోష్టాలు, దంతోష్ట్యం ఇవన్నీ అయితే కంఠస్థం చేయాలి, సరిగా చదవాలి. సూక్తి వచ్చేసరికి దేశం నాకేమిచ్చింది అని బాధపడటం కన్నా దేశానికి నేనేమి చేయగలుగుతున్నానని ఆలోచించేవాడు నిజమైన దేశభక్తుడని గాంధీ గారు అన్నారు. వచ్చేసి సమయస్ఫూర్తి. కథలో పిల్లి పేరైతే రోమశుడు, ఎలుక ఫలితుడు, గుడ్లగూబ చంద్రకుడు. విధంగా నేను చూసి చూపించిన విధంగా అయితే చేసిన తర్వాత రాసేసుకుంటే సరిపోతుంది, ఏ పేరు ఎవరికి అనేది. ఈజీ రివిజన్కి అయితే తోడ్పడుతుంది ఇది. ఫస్ట్ టైం చదివేటప్పుడే అండర్లైన్ చేసుకోవాలండి ఇంపార్టెంట్ పాయింట్స్ అని లెసన్లో అవి నేను చూపించిన విధంగా. ప్రకృతి వికృతులు, ఆహారం, ధర్మం, ప్రాణం, కథ, సంతోషం ఇవన్నీ వీటికైతే ప్రకృతి వికృతులు చూసుకోవాలి. ఈజీగానే ఉంటుంది. విశేషణం, సర్వనామం, క్రియ, అవ్యయం, నామవాచకం అంటే ఏంటో తెలి ఇక్కడ తెలియపరచడం జరిగింది. ఇక్కడైతే స్ఫూర్తి కథ ఇచ్చారు. ఇందులో మగధ రాజ్యం రాజు పేరు అయితే విక్రమసేనుడు. ఈశ్వరు కూడా ఒకసారి చదవండి. లాస్ట్కి ఫిఫ్త్ ఫిఫ్త్ లెసన్ వచ్చేసి మన మహనీయులు రచయితల బృందం అయితే ఇక్కడ ఉంటుంది. అమరజీవి పొట్టి శ్రీరాములు గురించి అయితే ఇవ్వడం జరిగింది. ఈయన నెల్లూరు జిల్లా కనిగిరి కనిగిరిలో జన్మించడం జరిగింది. ప్రజెంట్ అయితే ప్రకాశం జిల్లా అండి ఇది. ఆంధ్ర రాష్ట్ర అవతరణకైతే ఈయన కృషి చేశారు. తర్వాత జాతీయ జెండా రూపశిల్పి పింగళి వెంకయ్య గారి గురించి రివ్వురివ్వున సాగిపోవు రంగురంగుల జెండా. ఇంపార్టెంట్ పాయింట్స్ చూసారు కదా, నేనైతే అండర్లైన్ చేసుకున్నాను. ఈయన కృష్ణా జిల్లా బాపట్ల పెనుమర్రులో జ జన్మించారు. ఈయనైతే జాతీయ జెండా రూపకల్పనకు వెంకయ్య గారు అని వెంకయ్య గారు చాలా కృషి చేశారు. ఎన్నో ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే కంపల్సరీ నోట్ చేసుకోవాలి, పెన్తో రివిజన్కి చాలా ఉపయోగపడుతుంది. జాతీయ ప్రతిజ్ఞ నిర్మాత ఎవరంటే పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. నల్గొండ జిల్లా అన్నపర్తి గ్రామంలో అయితే జన్మించడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి సుందరకవి శంకరంబాడి సుందరాచారి, మా తెలుగు తల్లి. సుందరాచారి గారు అయితే చిత్తూరు జిల్లా తిరుపతిలో జన్మించడం జరిగింది. తిరుపతిలో ఆయన కాంస్య విగ్రహాన్ని కూడా నెలకొల్పారు. ఈ విధంగా అందరి గురించి అయితే అండర్లైన్స్ చేసుకోవడం జర జరగాలి. బయట మెటీరియల్స్ అయితే కొనడం వేస్ట్ అండి, కంపల్సరీ టెక్స్ట్ బుక్ని ఫాలో అవ్వాలి. ఇక లాస్ట్లీ సుభాషితాలు పద్య భాగం మాట. ఇక్కడైతే కవుల గురించి, కాలాల గురించి, శతకాల గురించి చెప్పడం జరిగింది ఈ బాక్స్లో. ఇది కంపల్సరీ బై హార్ట్ చేయాలి. ఇందులో కవుల గురించి, మొత్తం శతకాల గురించి, మొత్తం ఎనిమిది గురించి ఇవ్వడం జరిగింది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ అయితే కంపల్సరీ చేయండి. వేరే వాళ్ళు కూడా రీచ్ అవ్వడానికి మీరు ఉపయోగపడతారు. ప్లీజ్ మన ఛానల్ అయితే కంపల్సరీ ఫాలో అవ్వండి. సెవెంత్ క్లాస్ రివిజన్ కూడా ఈజీగా ఎలా చేయాలనేది అయితే నేను చెప్తాను. Please like and subscribe, please comment చేయండి.